కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులవుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో అసలు కూటమి పాలన ఎలా ఉందో చూడాలంటే ప్లస్ల కన్నా మైనస్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చి మూడు నెలలైంది. మూడు నెలల్లోనే ప్రజల్ని మూడు చెరువుల నీళ్లు తాగించారు కూటమి నేతలు. ఏపీని మరో బీహార్గా మార్చారు. వైసీపీ హయాంలో ఉన్న నేతల మీద, వైసీపీ కుటుంబాల మీద, వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే ఉద్యోగులను వేట కుక్కల్లా వేటాడి చంపారు. రెడ్ బుక్ రాజ్యాంగానికి తెరలేపారు. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అన్నారు, ఉత్త చేతులు చూపించారు. ఒక్కో పథకం యొక్క లోతుపాతుల్ని ఇతర రాష్ట్రాల్లో చూసి చర్చించి అమలు చేస్తామని ప్లేట్ ఫిరాయించారు. ఉచిత బస్సు అన్నారు, అది లేదు. నిరుద్యోగులకు పరిహారం అన్నారు, లేదు. అమ్మకు వందనం అన్నారు, గోవిందార్పణం. ఉచిత గ్యాస్ అన్నారు, ఆ ఊసే లేదు. ఫైనల్ గా ఒక్క పెన్షన్ ని మాత్రమే టైంకి అమలు చేసి సూపర్ సిక్స్ ఖాతాల్లో రాసుకున్నారు. తొలి సంతకంతోనే సూపర్ సిక్స్ హామీలు అమలవుతాయని ఎదురు చూస్తున్న ప్రజలకు తీవ్ర నిరాశ మిగిలింది. జగన్ టైంలో అప్పులు చేసేస్తున్నాడు, రాష్ట్రాన్ని శ్రీలంకగా మార్చేస్తున్నాడని అప్పట్లో tdp, జనసేన నేతలు ఘాటుగా విమర్శించారు. మరి ఇప్పుడు చంద్రబాబు అధికారం చేపట్టిన దగ్గర నుంచి చూస్తే జూన్ పదకొండున రెండు వేల కోట్ల అప్పు చేసిన tdp కూటమి ప్రభుత్వం ఆ తర్వాత జూలై రెండున ఐదు వేల కోట్లు, జూలై పదహారున రెండు వేల కోట్లు, జూలై ముప్పైన మూడు వేల కోట్లు, ఆగస్టు ఇరవై ఏడున మూడు వేల కోట్లు, సెప్టెంబర్ మూడున మరో నాలుగు వేల కోట్లు అప్పు చేశారు. అంత అప్పు ఎందుకు చేశారో తెలీదు. ఈ మూడు నెలల కాలంలో చంద్రబాబు అడుగుపెట్టిన వేళా విశేషం ఏంటంటే అత్యధిక ఎండలతో ప్రజలు అల్లాడారు. అత్యధిక వరదలతో రాష్ట్ర ప్రజలు మునిగిపోయారు. బుడమేరు కట్టలు తెంచుకుంది. అలాగే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. పథకాల పేర్లు మార్చేశారు. వైసీపీ హయాంలో యూనివర్సిటీల పేర్లను మార్చేశారు. అలాగే ఆడపిల్లలపై అత్యాచారాల రేట్ కూడా ఎక్కువగానే కనిపించింది. ముచ్చుముర్రి కేసు తేలలేదు. అలాగే జత్వానీ కేసుని తవ్వితోడారు. అప్పట్లో tdp ఆఫీస్ మీద దాడులు చేసిన వారిని ఈవీఎంలను ధ్వంసం చేశారంటూ ఆరోపిస్తూ కేసులు పెట్టింది. అలాగే కొత్త మెడికల్ కాలేజెస్ వద్దంటూ కేంద్రానికి లేఖలు రాసింది. పేకాట క్రియేషన్స్ క్లబ్ తెరుస్తామని హామీలిచ్చింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరించడానికి కంకణం కట్టుకుంది. వైసీపీ మాజీ సీఎంకి ఇవ్వాల్సిన సెక్యూరిటీని తగ్గించి విశాఖ ప్యాలెస్ మీద విషం గక్కింది. విశాఖలో గ్యాస్ లీక్ ఉదంతం, ఇలాంటి ఎన్నో సంఘటనలున్నాయి. ఇక ఇవన్నీ పక్కన పెడితే పవన్ కళ్యాణ్ సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. ప్రజల పక్షాన మాట్లాడడమే మానేశారు. ఇకపోతే ఒక ప్లస్ ఏంటంటే ఏపీ ప్రభుత్వం అరుదైన రికార్డు సొంతం చేసుకుంది. ఆగస్టు ఇరవై మూడున స్వర్ణ గ్రామ పంచాయతీ పేరిట ఒకే రోజు రికార్డు స్థాయిలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు చోట్ల గ్రామ సభలు నిర్వహించింది. దీన్ని వరల్డ్ రికార్డ్ యూనియన్ గుర్తించింది. ధృవపత్రాన్ని, మెడల్ను అందించింది. పంచాయతీరాజ్ మంత్రిగా పవన్ బాధ్యతలు చేపట్టిన వంద రోజుల్లోనే ఈ ప్రపంచ రికార్డు నమోదు కావడం కొంత మంచి విషయం. అంటే వంద రోజుల పాలనలో కూటమి ప్రోగ్రెస్ ఇలా ఉంది.